మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manamtv. నేను మీ కట్ట కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మాజీ మంత్రి కొడాలి నాని మీద కేసు నమోదైంది. వైజాగ్ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక అమ్మాయి లా స్టూడెంట్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేసు నమోదైంది. అంటే అప్పుడు చిట్టిన తిట్టకి ఇప్పుడు కేసు పెట్టడం అనేటువంటిది ఎలా చూడాలి?
ఎప్పుడైనా కానీ తిట్టింది ఇప్పుడు ఎలా చూడాలంటే, గుడివాడ కాన్స్టిట్యున్సీలో స్థానికంగా కొడాలి నానికి ప్రత్యర్థులుగా ఉన్నవాళ్ళు పెట్టాల్సిన బాధ్యత.
అవును,
వాళ్ళు కొడాలి నాని అరాచకాలు, దుర్మార్గాలు, క్యాసినోలు నడిపాడు, భూములు ఆక్రమించాడు, గెడ్డం గ్యాంగు ఇలాగని చెప్పేసి అలా ఆహాకారాలు ఆర్తనాదాలు చేశారు. నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు, దుర్భాషలు మాట్లాడాడు, జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసాడు. చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ నాన్నగారిని ఖర్జూర నాయుడు అది ఇది అంటూ మాట్లాడాడు. అలాగే సన్నబియ్యం గురించి అడిగితే నీ అమ్మమ్మ ఒకటి చెప్పాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని డిక్లరేషన్ ఇమ్మంటే తిరుపతిలో మీ అమ్మ మొగుడు పెట్టాడు ఇది కండిషన్ అని ఇలాంటి మాటలు మాట్లాడాడు. దైవ దూషణ చేశాడు. ఆంజనేయ స్వామి చెయ్యి ఇరగొట్టారంటే ఏముంది, దాని ఏముంది, డబ్బు పెట్టి చేయించుకోవచ్చు, ఇంకో విగ్రహం చేయించుకుంటాం, లేదా ఆంజనేయ స్వామి వచ్చి అడిగాడు మిమ్మల్ని, ఇలాంటి మాటలు మాట్లాడాడు.
అవును అవును,
అలాగే వెండి సింహాలు పోనీ అంటే ఒక 70 లక్షలు ఎంతో పెడితే బ్రహ్మాండంగా వచ్చేస్తాయి, ఈ టైప్ మాట్లాడాడు అతను. అంటే చాలా తేలికగా ఎదట వాళ్ళని ఎసడిస్తా, కించపరుస్తా, 100 డ్రైనేజీ మూతలు ఒక్కసారి చేస్తే ఎంత దుర్వాసన వస్తుందో అంత దారుణంగా మాట్లాడాడు కదా.
బూతుల శాఖ మంత్రి అనేవాళ్ళు కదా సార్.
అటువంటి పరిస్థితుల్లో అతన్ని మీద ఇప్పుడు ఒక అమ్మాయి, ఒక ఆడబిడ్డ, చదువుకుంటున్న అమ్మాయి సామాజిక బాధ్యతతో ఈ ప్రభుత్వం అతను ఏమీ చేయట్లేదు, అతను ఎందుకు అలా వదిలేశారు అచ్చోసిన ఆంబోతులాగా అని ఆ అమ్మాయి ముందుకొచ్చి కేసు పెట్టిందంటే ఆ అమ్మాయిని ఖచ్చితంగా అభినందించాలి.
అభినందించాలి. అవును.
అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఒక పౌర సమాజం స్పందిస్తుంది, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అరాచకానికి వ్యతిరేకంగా ప్రజలు తాము ఏమి చేయగలరో చేశారు.
అవును,
ఘోరంగా ఓడించి వాళ్ళ ఇంటికి పంపించారు.
ప్రజల బాధ్యత అయిపోయింది.
ప్రజల బాధ్యత అయిపోయింది. వాళ్ళ ప్రజాస్వామ్యంలో వాళ్ళు చేయగలిగిన పని అది ఒక్కటే. అది తర్వాత మళ్ళీ వచ్చిన ప్రభుత్వం ఏం చేయాలంటే ప్రజల మనోభావాలు తగ్గట్టుగా, అలాగే ఒక రాజకీయ పార్టీ కొంతమంది అభిమానులు, సానుభూతి పరులు, ఓటు బ్యాంకు ఉంటుంది.
అవును,
వాళ్ళ మనోభావాలు దెబ్బతీసిన వ్యక్తుల పట్ల కఠినంగా వ్యవహరించాలి, వాళ్ళు ఖైదు చేయాలి, వాళ్ళు తప్పు చేస్తారు.
క్యాడరు.
అది కూడా చట్ట పరిధిలో, చట్టానికి లోబడి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ చేయొచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ ప్రభుత్వాలు ఎలా ఉంటాయంటే చట్టాన్ని తన పని తాను చేసుకుని ఇస్తారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి చట్టాన్ని తన పని చేయమన్నాడు. వీళ్ళిద్దరి మధ్య బోత్ are not same అంటాడు బాలకృష్ణ ఏదో సినిమా.
<laughs>
అలాగా రెండు ఒకటి కాదు.
వీళ్ళు చట్టం పరిధిలోనే ఇతనికి ఏం చేయాలో అన్ని శిక్షలు ఏం చేయొచ్చు అంత తప్పు చేశారు వీళ్ళు. చట్టానికి దొరికిపోయేలా పనిచేశారు. క్యాసును నడిపించాడు, ఏముంది తేలిగ్గా మాట్లాడాడు, ఏముంది ఫైన్ కడతాం వచ్చేస్తాం మళ్ళీ ఆడుకుంటాం అన్నాడు.
అవును.
అంటే ఇప్పుడు డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ తీసుకుంటే కేసు పెడతారు, అది అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఒప్పుకుంటారా? పోర్న్ ఉంది, ఏదైనా కేసు పెడతారు, లోపలికి వెళ్తే మళ్ళీ వచ్చి మేము దాన్ని ప్రచారం చేస్తాం చూపిస్తామంటే ఒప్పుకుంటారా? ఈ సమాజానికి హానికరమైన, సమాజానికి కీడు చేసే విషయాల్లో ఎవరిని ఉపేక్షించకూడదు. ఆ విషయంలో ఇతన్ని వదిలేయటం మీద చాలా అపోహలు వస్తున్నాయి. ఏమైనా సెటిల్మెంట్లు ఏమైనా చేసుకున్నారా? ఆ స్థానిక నాయకులు ఎవరితో ఏమన్నా కేసులు పెట్టట్లేదు, ఎందుకు పెట్టట్లేదండి వాళ్ళు?
వెనిగండ్ల రాము అక్కడ
పేర్లు అనవసరం అండి, ఎవరైనా కానీ అతని ప్రత్యర్థులు ఎవరుంటే వాళ్ళు.
అదే అదే రేట్, అదే రేట్.
అతను ఒక్కడే కాదు, వెనిగండ్ల రాము మొన్న వచ్చాడు, అంతకుముందు వాళ్ళు, అంతకుముందు నుంచి అక్కడ కేడర్ స్థానిక నాయకులు బోలంత మంది ఉన్నారు కదా.
అవును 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 అవును.
ఆడ తొడలు కొట్టి ఇష్టమైనట్టు మాట్లాడి వాళ్ళు ఎంత దారుణాన్ని తెగబడ్డాడంటే స్వజాతి హననం అంటే సొంత కులాన్ని కూడా తిట్టుకుని హీరో అవుదాం అనుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి కళలో ఆనందం చూడాలనుకున్నాడు.
<laughs>
నేను తిట్టడానికి అసలు అతని చరిత్ర ఏంటి, అతని ప్రస్థానం ఏంటి, కొడాలి అనేది అతను ఎలా వచ్చాడు, ఏ పార్టీ నుంచి వచ్చాడు, ఎవరు ప్రాపకంగా వచ్చాడు, ఎవరు మోచేతి నీళ్ళు తాగాడు, అతను లారీ క్లీనర్ అది అలా కించపరచకూడదు అతన్ని.
అవును. అవును.
అతని బుద్ధిని, అతని భాషని, అతని వ్యవహార శైలిని విమర్శించాలి మనం.
ఇప్పుడు లారీ క్లీనరు మంత్రి కాకూడదని గ్యారంటీ ఉంది సార్, అవ్వచ్చు, కానీ బుద్ధి.
అవన్నీ మనకు అనవసరం అండి.
అవును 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 అవును.
అతను వృత్తి, అతను బతకటం, అతను లారీ క్లీనర్ కట్ట ఏం కాదు అది. దాన్ని అతను కించపరచడానికి మాట్లాడతారు, అలా కించపరచకూడదు. ఏ వృత్తి అయినా అతను పని చేసుకున్నాడు, ఆ వృత్తిలో కూడా నువ్వు గౌరవం పొందొచ్చు, ఏ పని చేసినా నువ్వు గౌరవం పొందొచ్చు. కానీ నీ గౌరవం ఎందుకు పోయింది? నువ్వు నీ నోరు వల్లే. నీటికి నాచు తెగులు, నోటికి మాట తెగులు అంటారు. నీ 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 వ్యవహారం ఏమైనా బాగుందా, నీ ఆకారం ఏమైనా బాగుందా, బాడీ షేమింగ్ మనమే చేయొచ్చు.
అవును
నిన్ను చూస్తే నువ్వు ఎలాగుంటావు?
అవును.
ఒరిస్సాలో ఉండి క్షుద్రమాంత్రికులు ఉంటారు, చేతబడి చేసేవాళ్ళు, నీ అవతారం అలాగుంటుంది.
<laughs>
పిడుగుపడిన టెంకాయ మానులాగా నిలబడి నువ్వు నీ ఇష్టమైనట్టు మాట్లాడుతుంటే చూసి వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ప్రభుత్వం మారిన తర్వాత నీ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము మాట్లాడడం ఇలాగా. ఇప్పుడు మేము ఏదన్నా ఉన్నదన్నట్టు చెప్పడానికి ట్రై చేస్తాం.
అవును
అతనికి శిక్ష పడాలి, అతను నోరు మూసుకుని ఉండాలి. తోలు తీస్తారా నోరు ఎత్తితే ఇవాళ మనకి అధికారం ఉంది కదా అని చెప్పేసి మనం రెచ్చిపోతే భవిష్యత్తులో అధికారం మారిన తర్వాత తోలు తీసి ఎండేస్తారనేటువంటి మెసేజ్ సమాజానికి వెళ్ళాలి.
అవును.
ఇప్పుడు చేయాల్సిన పని, కూటమి ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే, ఇటువంటి ఇప్పుడు Pawan kalyan మాట్లాడలేదా? Pawan kalyan గారిని మాట్లాడిన పేరు నాని ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు.
అవును అవును.
జగన్మోహన్ రెడ్డి తాలూకు తెలివితేటలు ఏంటంటే వాడికి మామూలుగా సక్రమ మార్గంలో నడిచి సక్రమంగా సంపాదించాలనే దాంట్లో తెలివితేటలు ఉండవు. కానీ అడ్డదారిలో వెళ్ళడానికి, అడ్డగోలుగా సంపాదించడానికి, దొంగతనాలు చేయడానికి, డే లైట్ రాబరీ చేయడానికి తెలివితేటలు ఉంటాయి. విజయసాయి రెడ్డి అనేటువంటి తోడు ఉంటాడు దానికి. మిమ్మల్ని ఎందుకు వాడాడు? కాపులు తిట్టడానికి కాపుల్ని, కమ్మాలను తిట్టడానికి కమ్మాలని, ఏం రెడ్లు తిట్టొచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారిని రెడ్లు మాట్లాడి ఎందుకు మాట్లాడలేదు?
అవును.
ఇప్పుడు అతను
అంటే మళ్ళీ క్వార్టర్లో అందా ఉండేది రెడ్డే కదా సార్, మళ్ళీ వాళ్ళు మాట్లాడరు.
ఇప్పుడు అలాగని ఇప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి లేకపోతే ఇంకో రెడ్డి వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు?
అవును అవును.
నేను మీ చేత ఎందుకు బుద్ధి లేదా మీకు? మీకు తెలియలేదు, తెలియలేదా?
హ్మ్.
నీ దారులు మూసేసాడు, మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసాడు.
హ్మ్. హ్మ్.
అటువంటి వాడి గురించి మీరు వాళ్ళ కళ్ళలో ఆనందం చూడడం గురించి ఇంత బరిదెగించి మాట్లాడాల్సిన అవసరం మీకు ఏమొచ్చింది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ నిన్ను నిరగొట్టేస్తాడు, పట్టుకుని కొట్టేస్తారు, తీసుకెళ్తారు. ఒకే కేసులు మొదలవటం అంటే అవ్వకూడదు, కానీ మాలాంటి వాళ్ళు పొడిచి పోట్లకి సూటి పోటు మాటలకి చచ్చినట్టు కదులుతారు. చలనం లేకుండా ఉన్నా కానీ చచ్చినట్టు చేస్తారు.
<laughs> ఆ!
చేసిన తర్వాత నిన్ను తీసుకెళ్ళి అందరిని అస్సాం పంపించారు, ఇప్పుడు కర్నూలు పంపిస్తే తోలు తీసేస్తే మీరు ఇప్పుడు మీకు రాడ్ బెండింగ్ చేస్తారు.
మీరంటే వాళ్ళ మాటలో సమాధానం చెబుతున్న ఒత్తిడిలో. అవును.
ఇంకెప్పుడు కూడా జీవితంలో నువ్వు రామా అంటాం తప్ప నీ నోట్లో ఇంకేం మాట రాకుండా చేస్తారు. అప్పుడు నీ
మన లోకేష్ గారు అమెరికా పర్యటనలో ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నారు సార్. రెడ్ బుక్ థర్డ్ అధ్యాయం స్టార్ట్ కాబోతుంది, దాంట్లో ఇట్లాంటి వాళ్ళంతా ఉంటారు కొడాలి నాని కాబట్టి వాళ్ళ
ఇప్పుడు డెఫినెట్గా ఉంటుందని ఎందుకు వదిలేస్తారు? అయితే వాళ్ళు లేట్ చేస్తారు, బెటర్ లేట్ దాన్ని ఎవరు అనుకుని సరిపెట్టుకుంటారే మనం.
హ్మ్. హ్మ్.
ఈ పాటికే ముగిసిపోవాలి.
హ్మ్.
మొదట 6 నెలల్లోనే ఈ కథలన్నీ ముగించి వాళ్ళు ముందుకెళ్ళాలి.
హ్మ్.
ముందుకెళ్తే ఇప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడి వాళ్ళందరూ లేకపోతే పని సుజావుగా సాగుతూ ఉంటుంది.
హ్మ్.
ఆదిలోనే అంశబాధన అంటే కాళ్ళకి అడ్డం పడకుండా ఉంటాయి కట్టల పాములు అయ్యింది.
హ్మ్.
ఇప్పుడు మీకు ఆ చిన్న చిన్న పాములు, పిత్త పెరుగులు, తేళ్లు, జర్లు అన్నట్లు పట్టుకుంటున్నారు ఇప్పుడు సోషల్ మీడియా విషపు కీటకాలు ఇవన్నీ.
హ్మ్.
ఆ విషపు కీటకాలు అన్నిటిని వాటి పెస్టిసైడ్స్ కొడుతున్నారు, తోలు తీస్తున్నారు, రాడ్ బెండింగ్ చేస్తున్నారు, సాఫ్ చేసి పంపిస్తున్నారు. అదే పని ఈ నెక్స్ట్ లెవెల్ రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి, కొడాలి నాని, వంశీ, రోజా, పేరు నాని వీళ్ళందరూ కూడా ఫుల్ కోటింగ్ ఉండాలా.
హ్మ్. హ్మ్.
జోగి రమేష్ వీళ్ళు ఒళ్ళు ఎలా ఎంత రెచ్చిపోయి మాట్లాడారండి వీళ్ళు, బరి తెగించి మాట్లాడారు, ఒళ్ళు మరిచి మాట్లాడారు, పెద్ద అంతరం చిన్న అంతరం లేకుండా మాట్లాడారు, ఎవరిని ఏం మాటలు మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలియకుండా మాట్లాడారు.
అవును. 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 అవును.
ఏంటండి చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడి అర్హత కానీ బతుకు కానీ ఉంది అతనికి? వాళ్ళ తండ్రి గారు ఖర్జూర నాయుడు అది ఇది అంటే మాట్లాడాడు కొడాలి నాని.
ఆ! ఆయన భిక్షతో స్టార్ట్ అయింది కదా సార్ వీరి రాజకీయ ప్రస్థానం.
ఇప్పుడు ఆయన కాళ్ళు పెట్టుకుని బీఫామ్ తెచ్చుకున్నాడు.
అవునవును.
హరికృష్ణ గారు అనుచరుడిగా ఉండేవాడు.
అవును.
హరికృష్ణ గారు ఇప్పుడు వెన్నుపోటు పొడిచాడని మాట్లాడతాడు రామారావు గారికి, పార్టీ లాక్కున్నారని చెప్తాడు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఎవరు ఎవరి దగ్గర నుంచి లాక్కోలేరు, లాక్కోవడానికి ప్రయత్నం చేస్తే కూడా భంగపడతారు.
అదే.
ఎందుకంటే అది కార్యకర్తల పార్టీ, కార్యకర్తలు ఎవరిని యాక్సెప్ట్ చేస్తే వాళ్ళే.
అవును.
ఇప్పుడు ఇవాళ ఆ కార్యకర్తలే ఈ నాని మీద లేకపోతే వంశీ మీద ఇలాగ నోటుకొచ్చినట్టు మాట్లాడే వాళ్ళ మీద ఆగ్రహంగా ఉన్నారు.
సార్,
ఆ ఆగ్రహాన్ని చల్లార్చాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది.
అంటే red book third chapter start అయింది అనుకోవచ్చా? ఎలాంటి యాక్షన్ ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
ఎలాంటి యాక్షన్ ఉండబోతుందంటే చూసాం కదా, వర్రా రవీందర్ రెడ్డి, బోరుగడ్డ అనిల్ ఇలాంటి వాళ్ళందరికీ నువ్వు వీళ్ళకే ఉంటుంది, ఎవరిని విడిచిపెట్టండి.
హ్మ్. హ్మ్.
అయితే ఇందులో అపశృతులు ఏంటంటే ఆ లిక్కర వెంకటరెడ్డి జాయిగా బెయిల్ వచ్చేసింది.
అవును. హ్మ్.
ఆ లీగల్ టీం సరిగ్గా ఎదుర్కోలేకపోయారు, బెయిల్ ఇవ్వకూడదని అడ్డం పడుకోవాలి, ఇవ్వకూడదని చెప్పేసి అక్కడ ఆ బెయిల్ వచ్చి అవకాశాలు ఎవరు ఆ బెయిల్ ఇచ్చారు?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు 53 రోజులు జైల్లో పెట్టారు, ఆయన ఏం తప్పు చేయకుండా.
అవును.
మరి ఇలాంటి వాళ్ళు ఎందుకు బెయిల్ తోటి బయటకు వస్తున్నారు అనేటువంటిది ఆలోచించుకోవాలి ప్రభుత్వం కూడా. అందుకు సంబంధించిన ఎవరైతే ఈ కేసులు వాదించారో ఎరా బుద్ధి లేదా మీకు అని అడగాల, ఎలాగొచ్చాడు బయటకని అడగాల.
అవును. హ్మ్.
చాలామందికి అలా బయటకు వస్తున్నారు కదా, బయటకు లోపల మగ్గాల వాళ్ళు.
సార్ అదే సార్.
మీకు జైల్లో ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మొన్న ఒకటి చెప్తున్నాడు, జైల్లో వారానికి ఒక రోజు గుడ్డు రోజు మటన్ పెడుతున్నారు, బాగానే ఉంటుంది, ఎవరు కంగారు పడకుండా జైలుకి వెళ్ళని పర్లేదు అన్నారు.
<laughs>
ఇవన్నీ ఆఫ్ చేయాలి ఫస్ట్. వాళ్ళకి జీవితంలో జైలుకి వచ్చి ఇంక జీవితంలో జైలు ముఖం చూడకూడదురా బాబు అనిపించాలి. అయితే సిగ్గు శరం చీము నెత్తురు లేవు కాబట్టి వాళ్ళు దేనికైనా సిద్ధపడతారు. దానికి రాడ్ బెండింగ్ చేయాలి.
వాళ్ళ నాయకుడు కూడా జైలుకు పోయించినాడే కదా సార్.
ఇప్పుడు వీళ్ళకి జైలు అలవాటు పడిపోయింది, బరి తెగించి ఉన్నారు.
అవును
ఇప్పుడు మీరు సాధారణ పౌరు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఇలాంటి వాళ్ళందరికీ ఈ జైలు ఇలాంటివి అంటే బెయిల్ అంటే పెద్ద ఏం లేదు.
అవును
అతను అసలు కోర్టు గుమ్మం ఎక్కట్లేదు. ఎందుకు ఎక్కట్లేదు? దాని మీద చర్యలు తీసుకోవాలి కదా.
అవును
న్యాయ వ్యవస్థను ప్రభుత్వం ప్రశ్నించాలి, ఏంటండి ఇది, మీరు ఈ రకంగా వదిలేస్తే ఇలాంటి.
అవును
ఇప్పుడు మేము కొన్ని చర్యలు తీసుకోగలం, న్యాయ వ్యవస్థ కొన్ని చర్యలు తీసుకోవాలి. వీళ్ళు ఎలా అచ్చో సాంబోతుల్లాగా వీళ్ళు వదిలేస్తుంటే మేము ఎలా కాపాడాలో సమాజాన్ని అని చెప్పి ప్రశ్నించాలా,
<chuckles> అవును
అంతే కదండి.
అవును
ఇప్పుడు నానిని కానీ ఇప్పుడు సుమోటోగా తీసుకోవాల్సినవి ఉంటాయి కేసులు కొన్ని ఇందులో.
అవును
సో వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు కూడా కొన్ని విషయాల్లో ఎందుకు ఇప్పుడు మీకు రాజును రౌతుని బట్టి గుర్రం నడుస్తుందండి.
అవును
మీరు కఠినంగా ఉంటారు, ఇలాంటి వాళ్ళ పట్ల మీరు కఠినంగా వ్యవహరిస్తున్నారు అనగానే పోలీసులు కూడా చర్యలు తీసుకుంటారు.
అవును.
మనం పోలీసులు తిట్టుకోవడం కూడా కరెక్ట్ కాదు. డెఫినెట్గా జగన్ ప్రేమికులు ఉంటారు అందులో. ఆ జగన్ ప్రేమికులు ఉన్నా వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి, వాళ్ళు కఠినంగా హెచ్చరించాలి. ఏంట్రా నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, వాడి మీద అంత ప్రేమ కారిపోతే జీతం వాడు ఇస్తాడు, ఇంటికాడ కూర్చోని చెప్పాలి, ఉద్యోగం నుంచి పక్కన పెట్టి. అప్పుడు వాళ్ళు సరిగ్గా ఉంటారు. ఇప్పుడు బాలకృష్ణ
కొంతమంది ఇప్పటికీ ఉన్నారు సార్. తిరుపతి సుబ్బారాయుడు కావచ్చు, కర్నూలు డిఐజీ ప్రవీణ్ గారు కావచ్చు.
వీళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళని పెట్టాలి అన్ని వైపుల్లోనే, అన్ని రేంజ్ల్లోనే. అటువంటి డిఐజీని వాళ్ళని ఎస్పీని పెట్టుకుంటే మొత్తం సెట్ అయిపోద్ది అంతా. ఇప్పుడు మీకు ఇక్కడ బాలకృష్ణ గారి సినిమా ఉంది, రౌడీ ఇన్స్పెక్టర్, అందులో బొబ్బర్లంక రామబ్రహ్మ అని ఉంటాడు ఒక క్యారెక్టర్, మలయాళ యాక్టర్, మొన్న చచ్చిపోయాడు ఆయన గొడ్డలోడు తీసి తంతాడు బాలకృష్ణ. సేమ్ అలాగే ఈయన తంతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు జనం. నువ్వు అలా తన్నకపోయినా రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకెళ్ళకపోయినా అతను కఠినంగా అతను అరెస్ట్ చేసి లోపల పెట్టి కొంచెం సాఫ్ చేస్తే జనాలు తృప్తి పడతారు. మీరు ప్రజల్ని పెన్షన్ ఇచ్చి అవాతాతలను సాటిస్ఫై చేస్తున్నారు, ఒకటో తారీఖు జీతాలు ఇచ్చి ఉద్యోగం సాటిస్ఫై చేస్తున్నారు, డ్వాక్రా రుణాలకు పరిమితి పెంచి 5 లక్షల నుంచి 10 లక్షలు చేసి పావుల వడ్డీకి వాళ్ళని సాటిస్ఫై చేస్తున్నారు.
గ్యాసు, దీపం,
దీపం పథకం కింద వచ్చిన వాళ్ళు సిలిండర్లు 3 సిలిండర్లు ఇచ్చి సంవత్సరానికి వాళ్ళే హ్యాపీ చేస్తున్నారు. నిరుద్యోగులకి డిఎస్సి విడుదల చేశారు, కంపెనీలు తీసుకొస్తున్నారు, ఉపాధి కల్పిస్తున్నారు. ఇవన్నీ మీరు అమరావతి కాడ పోలవరాన్ని ఇవన్నీ చేస్తున్నారు.
అమరావతి కడుతున్నారు, పోలవరం కడుతున్నారు.
మీరు అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ చేశారు, ఇప్పుడు జంగిల్ కొడుకులు కూడా క్లియర్ చేయాలి కదా.
అవును.
ఇలాంటి బాధ్యతలు ఎందరితో పాటు మీ పార్టీని అభిమానించి మీ సేవ కొడితే వాళ్ళు పాము కరిచినట్టుగా బాధపడిన వాళ్ళు, మీ మీద ఈగ వాలితే వాళ్ళ మీద ఏనుగు వాలినట్టు బాధపడిన వాళ్ళు, ఒక మీ అభిమానులు, మీ సానుభూతి పరులు, మీ కష్టం వస్తే తల్లడిల్లిపోయిన వాళ్ళు, మీరు జైలుకి వెళ్తే ఆవేదనతో, ఆక్రోశంతో, ఉక్రోషంతో, రోషంతో ఊగిపోయిన వాళ్ళు, వీళ్ళందరి బాధ్యత మీది కాదా? మీరు వాళ్ళ పట్ల మీరు ఆలోచన ఉండద్దా? వాళ్ళని ఉపశమనం కలిగించాల్సిన బాధ్యత మీకు లేదా? అందులో మొదటి వ్యక్తి టాప్ 5లో కొడాలి నాని ఉంటాడు.
నువ్వు గడ్డం గీసుకుని ఉండాలి క్లీన్గానే. ఇప్పుడు జైల్లోకి వెళ్ళినాడు ఏం చెప్తారు? క్లీన్ హీమ్ అప్ అంటారు.
అవును.
అలాగా నువ్వు ఏ రోజైనా సరే బొట్టు పెట్టుకుని గడ్డం గీసుకుని గుండు చేయించుకునే కనపడాలి. నువ్వు జుట్టు పెంచినా గడ్డం పెంచినా ముఖం పగిలిపోద్దని చెప్పాలి. నువ్వు చిన్నపిల్లలు భయపెడుతున్నావు, నిన్ను చూసి చిన్నపిల్లలు భయపడుతున్నారు. నీ భాష వల్ల చాలామంది మనస్తాపం చెందారు. నువ్వు నోరు మాట నోట్లోంచి మాట వస్తే శ్రీరామ తప్ప నీ నోట్లోంచి ఏం రాకూడదు.
మహిళలు చూడలేని భాషలే సార్ అది.
ఇలాగ కొన్ని కండిషన్లు పెట్టాలి అతనికి.
అవును.
తల ఎగరైతే తల ముఖం పగిలిపోతుందని చెప్పాలా. ఇలా ఎందుకు చెప్పరు? కాబట్టి ఈ ప్రభుత్వం ఆ అమ్మాయి తీసుకున్న స్టెప్ని ముందుకు తీసుకెళ్ళి ఆ స్థానిక నాయకులు కూడా సెటిల్మెంట్లు అయ్యి మానేసి అతని మీద చర్యలు తీసుకోవడానికి ముందుకెళ్ళాలి.
ఒక మహిళ ధైర్యం ఈ బూతుల మంత్రి నారకని చీరేసే వరకు వెళ్తుందా లేదా? కూటమి ప్రభుత్వం ఏం చేయబోతుంది చూద్దాం. Thank you sir. Thank you.